శుభోదయం అండి. కార్తీక పురాణం 21వ అధ్యాయం, పురంజయుడు కార్తీక ప్రభావం గురించి తెలుసుకొనుట. సకల జనులకు ఈ పురాణ శ్రవణం ద్వారా మంచి జరగాలనే సదుద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ చిన్న సపోర్టు మాకు అందించి ఎంతమందికో ఇంకా చాలామందికి ఈ వీడియోలు రీచ్ అయ్యేలాగా చేస్తారని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నామండి. ఇక 21వ అధ్యాయం పారాయణం మొదలు పెడతాను. విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలుర సైన్యం చాలా నష్టమైపోయినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగినది. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువులను కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. అప్పుడు పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచూ ఉండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు ఆనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందువలనే ఈ యుద్ధమును నువ్వు ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించడం జరిగింది. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరుగుము. నీవు చింతతో కృంగిపోవుటయేలా? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి గాన స్నాన జపాది నిత్య కర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయుచు ఇట్లు చేసినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాకుండా శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధం కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవురా. అధర్మ ప్రవర్తనుడవైనందువలన దుష్ట సహవాసము చేయుట వలన కదా నీకీ అపజయము కలిగినది. గాన లెమ్ము, శ్రీహరి నీ మదిలో తలచి నేను తెలియజేసినట్టులా నువ్వు చేయుము అని హితోపదేశం చేసెను. అపవిత్రః పవిత్ర వా నానావస్థాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరశుచిః. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకవింశోధ్యాయము అనగా 21వ అధ్యాయము పారాయణం సమాప్తం. రేపు మరలా 22వ అధ్యాయంలో కలుద్దామండి. అందరూ please like, share and subscribe. ఓం నమః శివాయ.